చాలామంది పిల్లలకి చదువు రావట్లేదు చదువు రావట్లేదు అంటుంటారు. bhudevi వరం ఏమిటో తెలుసా అండి? కూర్చుని చదివేటప్పుడు పుస్తకాన్ని నేల మీద పెట్టకూడదు. పుస్తకాన్ని నేల మీద పెట్టి వెళ్ళిపోతే, అందుకే ఒక అలవాటు చేసుకోవాలి, ఏదో ఒక ప్లాంక్ లాంటిది వేసుకుని చదువుకుంటూ గభాలను లేవలసి వస్తే ప్లాంక్తో పాటు కింద పెట్టాలి తప్ప పుస్తకాన్ని కింద పెట్టేసే అలవాటు అయిందనుకోండి, వాళ్ళ యందు బుద్ధి శక్తి ప్రచోదనం అవ్వదు. ఒకవేళ వాడు ఎంత తెలివైన వాడైనా కీలకమైన సమయంలో పరీక్ష యందు వాడికి సరస్వతి అనుగ్రహం కలగదు. పుస్తకాన్ని నేల పెట్టిన వాడికి సరస్వతీ కటాక్షముండరాదు. శంఖమును నేల మీద ఎవడు పెడతాడో వాడి ఇంట మంగళముండరాదు. ఎవడు తులసిని పువ్వుల్ని నేల మీద పెడతాడో వాడి ఇంట పూజలు దేవతలు స్వీకరించరాదు. శివలింగమును నేల మీద ఎవడు పెడతాడో అటువంటి వాడి ఇంట దేవతలు నివసించరాదు. bhudevi వరాలు అడిగింది.